ఏపీ నుండి ముంబై వెళ్లాలంటే ఇది వరకు లాగా హైదరాబాద్ ఆగాల్సిన పని లేదు. గన్నవరం నుండి ముంబైకి డైరెక్ట్ విమాన సర్వీసులు స్టార్ట్ అయ్యాయి.
విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి దేశ ఆర్థిక రాజధాని ముంబైకి డైరెక్ట్ విమాన సర్వీసులు స్టార్ట్ అయ్యాయి. గన్నవరం నుండి ముంబైకి విమాన సర్వీసును ఎంపీలు బాలశౌరి, కేశినేని చిన్ని ప్రారంభించారు. రాజధాని అమరావతికి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలన్నారు. ఇతర ప్రాంతాలకు కూడా ఎయిర్లైన్ సర్వీసులు నడిపేందుకు కృషి చేస్తామన్నారు. రాజధానికి కావాల్సిన అన్ని సర్వీసులు త్వరలోనే ప్రారంభమవుతాయని తెలిపారు.
డెఫినెట్గా రానున్నటువంటి రోజుల్లో మరిన్ని ఫ్లైట్లు తీసుకురావటానికి మేమంతా సమిష్టిగా కృషి చేస్తాం.
గన్నవరం నుంచి ముంబైకి డైరెక్ట్ గా విమాన సర్వీసులు ప్రారంభం కావడంతో ఏపీ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముంబై వెళ్లాలంటే ఇదివరకులాగా హైదరాబాద్ వెళ్లాల్సిన పని లేకపోవడంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతిరోజు వ్యాపార నిమిత్తం ఇతర కార్యక్రమాలకు చాలా మంది ముంబై వెళ్తుంటారు. ఇప్పటి వరకు విజయవాడ నుంచి విమాన మార్గంలో ముంబై వెళ్లాలంటే హైదరాబాద్ మీదుగా వెళ్లాల్సిందే. మధ్యలో హైదరాబాద్ లో కొంతసేపు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉండేది. దీంతో ప్రయాణ సమయం కూడా ఎక్కువ పట్టేది. అయితే ఇప్పుడు గన్నవరం నుంచి డైలీ విమాన సర్వీస్ డైరెక్ట్ గా ముంబైకి ప్రారంభం కావడంతో ఏపీ వాసులు ఖుషి అవుతున్నారు.